నమస్తే, నా పేరు స్నేహ. నేను తెలంగాణ జిల్లా వాసురాల్ని. నేను ఈ తెలంగాణ జిల్లా రాజన్న సిరిసిల్ల వేములవాడలో ఈ శివ కళ్యాణానికి మేమందరం హాజరు కావడం అనేది నిజంగా మేము ఎన్నో జన్మలు చేసుకున్న పుణ్యం ఇది. ఇక్కడ ఈ శివ కళ్యాణం యొక్క ముఖ్య ఉద్దేశం వచ్చేసి ఏంటి అంటే ఇక్కడ శివుణ్ణి పెళ్లి చేసుకుంటాం మేము. శివశక్తులు, జోగినీలు, అదేవిధంగా మా ట్రాన్స్జెండర్స్ ఇక్కడ మేము శివుణ్ణి పెళ్లి చేసుకుంటాము. అది రుద్రాక్షతో మేము తాళి కట్టుకుంటాము ఇక్కడ. అది మేము తాళిబొట్టుగా భావిస్తాము. ఆ శివునిలో అర్ధనారీశ్వర సగభాగంలో ఆ అమ్మవారికి ఇచ్చినట్టుగా మేము కూడా ఆ అర్ధనారీశ్వర రూపంలో ఉండి ఆ శివుడు ఆ అర్ధనారీశ్వర రూపంలో మేమే ఉన్నామని చెప్పేసి అనుకోని ఇక్కడ దాకా వచ్చి శివ కళ్యాణానికి వచ్చి మేము ఇక్కడ శివుడికి జీలకర్ర బెల్లం పెట్టేటప్పుడు మేము జీలకర్ర బెల్లం పెట్టుకొని, తాళి కట్టే ముందు మేము తాళి కట్టుకొని, తలంబ్రాలు పోసుకునే ముందు మేమంతా కూడా తలంబ్రాలు పోసుకొని సాక్షాత్ ఆ శివయ్యని మేము ఈ రోజు శివ కళ్యాణం పెళ్లి చేసినట్టుగా భావించి మేము ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క ఇంట్లో వాళ్ళందరూ కూడా సుఖ సంతోషాలతో ఆరోగ్యాలతో అందరూ కూడా ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు ఆ శివయ్య దీవెనలు అందరికీ కూడా మేము ఇచ్చేసి ఆ శివయ్య దీవెనలు మేమందరం కూడా తీసుకొని రావడం జరిగింది.
తెలంగాణ ప్రజలందరికీ నమస్కారం. ఈ రోజు వేములవాడ శివ కళ్యాణం జరిగిందండి. దానిలో మీకు అందరికీ తెలుసు, మేము పార్టిసిపేట్ చేస్తాము జోగిలందరం కలిసి. ప్రతిసారి ఆ తొక్కులిసలాటలో ఆ గుళ్ళో చాలా రష్ ఉన్నా కూడా మేము శివ కళ్యాణంకి రావడం జరుగుతుంది. కానీ ఈ రోజు ప్రత్యేకంగా శివ కళ్యాణం అనేది బయట జరిగిందండి, అంగరంగ వైభవంగా. మేమైతే చాలా చాలా సంతోషంగా ఉన్నాము. అలాగే మేము శివుని భావిస్తూ పసుపు కట్టుకోవడం జరుగుతుంది. చాలా సంతోషం అనిపిస్తుంది మాకు ఈ పండక్కి రావడం.